ఇంటి పన్ను బకాయిదారులకు ఏకకాలంలో బకాయిలు చెల్లించే నిమిత్తం ప్రభుత్వం 50% వడ్డీ రాయితీ ఇస్తుండటంతో శ్రీకాళహస్తి ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘంలోని ప్రజలకు బకాయిలపై 50% రాయితీ లభిస్తూ ఉండడంతో ప్రజల నుండి స్పందన అనూహ్యంగా వస్తోంది. బకాయిలను చెల్లించడానికి అధిక సంఖ్యలో మున్సిపల్ కార్యాలయానికి ప్రజలు విచ్చేస్తున్నారు. పురపాలక సంఘానికి ఇంటి పన్ను, ఖాళీ స్థలాలపై పన్ను బకాయిలను వసూలు చేయడానికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రత్యేక పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుంటూ పురపాలక సంఘ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. సాధారణంగా పన్నులు సకాలంలో చెల్లించకపోతే మొదటి అర్ధ సంవత్సరానికి జూన్ చివరి వరకు, అలాగే రెండవ అర్ధ సంవత్సరానికి డిసెంబర్ చివరి వరకు బకాయిలపై 2 నుంచి 5% వడ్డీ విధిస్తుంది. పన్ను బకాయిల వసూళ్లను మరింత మెరుగుపరచడానికి, పన్ను చెల్లింపుదారులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఈ సదవకాశాన్ని కల్పించింది. ఈ పథకం ప్రకారం ఇంటి పన్ను, ఖాళీ స్థలాల పన్ను బకాయిలను ఒకేసారి ఏకమొత్తంలో ఈ నెల మార్చి 31వ తేదీలోగా చెల్లిస్తే వడ్డీపై 50% రాయితీ లభిస్తుండటంతో శ్రీకాళహస్తి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు.